LOTUS Janatha NEWS కి స్వాగతం. నేను మీ ఏకే. సిరివెన్నెల సీతారామశాస్త్రి 69వ జయంతి వేడుకలు అనకాపల్లి ఏజెన్సీలో సిరివెన్నెల సీతారామశాస్త్రి అభిమానులు ఘనంగా నిర్వహించారు. చేబోలు సీతారామశాస్త్రి 1955 మే 20వ తేదీన డాక్టర్ సివి యోగి, శ్రీమతి సుబ్బలక్ష్మి దంపతులకు జన్మించారు. సీతారామశాస్త్రి 10వ తరగతి వరకు అనకాపల్లిలో విద్యాభ్యాసం చేశారు. కాకినాడలో ఇంటర్ పూర్తి చేసి ఆంధ్ర యూనివర్సిటీలో బిఏ పూర్తి చేసి ఎంఏ చేస్తూ ఉండగా డైరెక్టర్ విశ్వనాథ్ అవకాశం కల్పించారు. సిరివెన్నెల పాటలతో ప్రాచుర్యం పొందారు సీతారామశాస్త్రి. అప్పటి నుంచి ఇంటి పేరు సిరివెన్నెలగా మారిపోయింది. 1986 సిరివెన్నెల పాటలతో ప్రారంభమై 2021 శ్యామ్ సింగరాయ్ పాటలతో తన యొక్క జీవితం ముగిసింది. సీతారామశాస్త్రికి నంది పురస్కారాలు 1986, 87, 88, 93, 94, 95, 97, 99, 2005, 2008, 2013 సంవత్సరాల్లో లభించాయి. దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు 2005, 2008, 2009, 2015లో లభించాయి. కళాసాగర్ పురస్కారాలు 1986, 1992, 1994, 1995లో లభించాయి. మనస్విని పురస్కారాలు 1994, 1995, 1998, 1999లో లభించాయి. కిన్నెర పురస్కారాలు 1998లో లభించింది. భరత్ముని పురస్కారాలు 1992, 1996, 1999, 2000 సంవత్సరంలో లభించాయి. రసమయి పురస్కారం 1988లో లభించింది. బుల్లితెర ఉత్తమ పురస్కారం 1999లో లభించింది. సాక్షి ఎక్స్లెవెన్స్ పురస్కారం 2021లో లభించింది. అది మరణానంతరము లభించింది. 2015లో సైమా అవార్డులు లభించాయి. 2019లో పద్మశ్రీ అవార్డు కేంద్ర ప్రభుత్వం నుంచి పురస్కారాన్ని అందుకున్నారు. తన జీవితంలో ఉత్తమ విమర్శ చేస్తున్నటువంటి వ్యక్తిగా తన భార్య పద్మావతిని, అలాగే తన గురువు గారు వై సత్యారావు అని సిరివెన్నెల సీతారామ శాస్త్రి తెలియజేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్యారావు మాస్టర్ మాట్లాడుతూ సీతారామ శాస్త్రి శిలా విగ్రహాన్ని అనకాపల్లిలో నెలకొల్పాలని ఒక తీర్మానాన్ని ప్రతిపాదించగా అభిమానులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లికి గుర్తింపు చెందిన వివిధ రంగాల వారికి తోలేటి బుచ్చబాబు, వీణ విద్వాంసులు, ఇంద్రగంటి శ్రీనివాస్, కళ్యాణి అకాడమీ నాట్యం సినిమా డైరెక్టర్ కోరుకొండ రేవంత్ను సిరివెన్నెల అభిమానులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సత్యారావు మాస్టారు, డాక్టర్ డిడి నాయుడు, డాక్టర్ విక్రమ్, కోరుకొండ రాఘవ, ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, కొడుకుల శ్రీకాంత్, సిరివెన్నెల అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శాస్త్రి గారితో సంఘం మా ఏడో తరగతి నుంచి మాకు వేరే పని లేదు, సంఘమే. ఉదయం శాఖ, సాయంత్రం శాఖ, మధ్యలో కూడా స్కూలు లేదా సంఘ పని. ఇలా చేస్తున్నప్పుడు సత్యారావు మాస్టర్తో పాటు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారితో కలిసి పెరిగే అదృష్టం కలిగింది చాలామంది, నాతో పాటు చాలామంది కూడా. అనేక రాత్రులు, ఇందాక నాయక్ గారు చెప్పారు, వారు ఇక్కడికి వచ్చినప్పుడు అనేక రాత్రులు వారితో పాటు, వారికి ఎలాగ నిద్ర ఉండదు, వారు పాడుతూ ఉండేవారు. వారితో పాటు ఈ మిగిలిన మా బ్యాచ్ అందరూ కూడా వారితో పాటు ఆయన పాడుతూ ఉంటే ఇక ఆకలి వేయదు మనకి, మంచినీళ్ళు కావాలని అనిపించదు. ఆయన రాసిన పాటలు ఆయనే పాడుతుంటే అలా నోరు తెరుచుకుని ఉండేవారు అందరూ. అలా కంటిన్యూస్గా రాత్రంతా ఆ రాసిన పాటలు పాడుతుంటారు. వారు మరణించిన తర్వాత హైదరాబాద్లో వెళ్ళినప్పుడు, అంటే పాటల యొక్క గొప్పతనం, అందులో ఉన్న అర్థాన్ని తీసుకున్న వాళ్ళు అనేక మంది శాస్త్రి గారి పాటల ద్వారా వారి జీవితాన్ని బాగు చేసుకున్న వాళ్ళు అనేక మంది.